బస్సులు బస్సులు ట్యాక్స్ ఎవరు వసూలు చేస్తారు? బస్సులు ట్యాక్స్ నువ్వు నిరూపించగలవా? నువ్వు నిరూపిస్తే నేను ఇప్పుడు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. లేదంటే మా పాతపట్నం నియోజకవర్గాన్ని పట్టిస్తేనే ఇక్కడ నుంచి వదిలేకపోవాలి ఇక్కడికి.
newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పాతపట్నం నియోజకవర్గం కేంద్ర టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్న శాసనసభ్యులు మామిడి గోవిందరావు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఉత్తరాంధ్ర నేతలకు అత్యున్నత గౌరవం దక్కిందని కొనియాడారు. ఉత్తరాంధ్రను అభివృద్ధి చేయడంలోనే కాదు, ఇక్కడ నాయకులకు ప్రాధాన్యత ఇవ్వడంలో కూడా తెలుగుదేశం పార్టీ ముందుంటుందన్న విషయం మరోసారి స్పష్టమైందని చెప్పుకొచ్చారు. ఉత్తరాంధ్ర పరిశ్రమల అభివృద్ధి కోసం ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకానికి నిధులు కేటాయించారు. ఇది ఉత్తరాంధ్ర జిల్లాలపై, ఉత్తరాంధ్ర ప్రజలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు చూపిస్తున్న ఆదరణ అభిమానానికి నిదర్శనమని కొనియాడారు.
వెనక్కి వెళ్ళిపోయి ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ఆలోచన అనేది పూర్తిగా వైసీపీ ప్రభుత్వం వెనుకబెట్టింది. ఉత్తరాంధ్రకు వచ్చిన ఎన్ని పరిశ్రమలు మన టీడీపీ ప్రభుత్వంలో వచ్చాయో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, అన్ని పరిశ్రమలు కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. విశాఖ లాంటి స్టీల్ ప్లాంట్లు కూడా ప్రైవేట్ పరంగా వెళ్ళిపోయే పరిస్థితులు వచ్చినాయి. దానికి కారణం ఎవరు? గత వైసీపీ ప్రభుత్వం. కానీ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో గవర్నర్గా ఇవ్వడం ఏంటి, ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారికి గోవా గవర్నర్గా ఇవ్వడం, అదే మన అందరం ఆరాధించిన మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి కేంద్ర మంత్రిగా, విమానశాఖ మంత్రిగా ఆయనకి అవకాశం కల్పించడం, ఒక సామాన్యుడు, ఒక ఆర్డినరీ కుటుంబం వచ్చిన కలిసెట్టి అప్పలనాయుడికి ఎంపీ చేసే ఘనత ఎవరికైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీకే ఉంది. అదంతా ఎందుకు మీ ముందు నిలబడిన ఈ శాసనసభ్యుడు, ఒక వ్యవసాయ కూలీ నుంచి వచ్చిన ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తిని నేను. ఈ రోజు నన్ను ఎమ్మెల్యే చేసే ఘనత ఎవరికైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీగా ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి చిన్నపిల్లలుగా బస్సులు ఏంటిది? ఉన్న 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 ఒకే ఒక ర్యాంపు, ఏంటి ఆకులతమ్మురా ఇసుక ర్యాంపు. ఆ ర్యాంపు కూడా చెప్తాను ఈరోజు. ఆ ర్యాంపు కూడాను మనకి ఆప్సో రిజర్వాయర్కి ఇవ్వడం అయిందా, ఇసుక అక్కడికి వెళ్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు? మీ కాలంలో లక్షలాది కోట్లు, సుమారుగా యాభై వేల కోట్లు ఇసుక దోపిడీ చేశారు. ఈరోజు చేస్తుంది ఏముంది? ఈరోజు చేసింది ఏముంది? మద్యం కుంభకోణం మూడు వేల ఐదు వందల కోట్లు అంటారు, కానీ కాదు, ఇరవై ఐదు వేల కోట్లు. మూడు వేల ఐదు వందల కోట్లు చేసి ఇప్పుడు మేము మీ నాయకులందరూ జైల్లో ఉన్నారు.
వ్యవస్థకు మార్పు. ఎవరైతే గతంలో రావణాసురుడి పాలన చూసామో, ఎక్కడైతే కంసుడి పాలన చూసామో, ఈరోజు రాముడి పాలన చూస్తున్నాం మనం. ఆ రాముడే శ్రీరామచంద్రుడే చంద్రబాబు నాయుడు గారు. ఇండస్ట్రియల్ పార్క్ కానీ తీసుకోండి, ఒక ఐటీడీఏని తీసుకోండి, ఇప్పుడు వేస్తున్న రోడ్ల వ్యవస్థను తీసుకోండి. మీకే చెప్తాను, ఎన్నో ఏళ్ళుగా, ఎన్నో సంవత్సరాలుగా, పదులు సంవత్సరాలుగా కొత్తూరు, ఎర్రమండలం, నివగామ దగ్గర రోడ్లు డ్యామేజ్ అయితే నాయకులు పట్టించుకున్న లేకపోతే ఇప్పుడున్న ఎక్స్ ఎమ్మెల్యే రెడ్డి శాంతి గారు మాట్లాడుతున్నారు, వేదాలు దెయ్యాలు వేదాలు దొర్లించినట్టు. ఎక్కడికి వెళ్ళావమ్మా? నీకు అదే రోజుల్లో అక్కడ నీకు ఆపారు కదా, నువ్వేం చేసావు? అసలు ఏం చేసావని? ఏదైనా చేశానని అంటే నా ముందుకు రమ్మని చెప్పండి, ఇద్దరం కూర్చుంటాం, మీడియా మిత్రులందరూ రండి, తేల్చుకుందాం. నేనేం చేశాను సంవత్సరంలో, మా ప్రభుత్వం ఏం చేసింది, ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసింది, మేమేం చేశాం నేను నిరూపిస్తాను. నువ్వేం చేసావు ఈ ఐదు సంవత్సరాలు నువ్వు చూపిస్తే నేను దానికి నేను దేనికైనా నేను రెడీగా ఉంటాను. ఏంటి సిల్లీ థింగ్? బస్సులట, బస్సులకి పంచాయతీ వాళ్ళేమో ఇరవై రూపాయలు వసూలు చేసుకుంటున్నారు. పాతపట్నం పంచాయతీ టోల్ ట్యాక్స్ కింద దేని కింద బస్సులు ట్యాక్స్ బస్సులు ట్యాక్స్ అంటుంది ఆవిడ. వచ్చేవి నాలుగు బస్సులు. పోనీ ఏమైనా సిటీ ఉందని అంటే ఏంటి లేదు. పాతపట్నం నుంచి వెళ్ళేవి ఎన్ని బస్సులు హైదరాబాద్, అమరావతి మీ అందరూ తెలుసు, నాలుగు ఐదు బస్సులు వెళ్తున్నాయి. బస్సుకి ఇరవై రూపాయలు అయితే ఎనభై రూపాయలు రోజుకి, అంటే నెలకి మూడు వేలు నాలుగు వేల రూపాయలు అక్కడ వసూలు చేస్తున్నాడు. అంటే ఏంటి అన్ని బస్సులు కలిపి ఆ బస్సులు ట్యాక్స్ అని చెప్తుంది ఆవిడ. ఏంటి అన్నానికి ఒక పద్ధతి, ఒక పాడు, ఒక సిస్టమ్ ఉండాలా? మీకే చెప్పాను బస్సులన్నీ బయట పెట్టేయండి అని చెప్పేసి, కానీ మాకు పెట్టొద్దు, ట్రాఫిక్ మాకు ఇబ్బంది అవుతుందని పెట్టి బస్సులను బయట పెట్టాం. అది పంచాయతీ వ్యవస్థ. పంచాయతీ వాళ్ళు వేసుకున్నా వాళ్ళు చేసుకున్న ఏదో ఏదో ఆక్షన్స్ ఏ ఉన్నాయో ఆక్షన్స్ పెట్టుకున్నావు అవి బస్సులు బస్సులు ట్యాక్స్ ఎవరు వసూలు చేస్తారు బస్సులు ట్యాక్స్? నువ్వు నిరూపించగలవా? నువ్వు నిరూపిస్తే నేను ఇప్పుడు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. లేదంటే మా పాతపట్నం నియోజకవర్గాన్ని పట్టిస్తేనే ఇక్కడ నుంచి వదిలేకపోవాలి ఇక్కడికి. నిరూపించాలని దమ్ము ధైర్యం ఉంటే నిరూపించరా, నేను ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు రాజీనామా చేస్తాను నేను. లేదంటే నువ్వు ఈ పాతపట్నం పట్టింది మాకు వలస వద్దు, మా మే మాకు మేమే పరిపాలించుకుంటాం, మాకు బ్రిటిష్ వ్యవస్థ వద్దు, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి.